ప్రధానంగా నాలుగు విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకున్నాం. ఒకటి, హోంగార్డుల నియామకాలకు సంబంధించి వచ్చే నోటిఫికేషన్ గురించి. నెక్స్ట్ ఏంటంటే ఈ నెల ఇరవై నుంచి group four certificate certificate verification గురించి, ఇరవై ఈ నెల ఇరవై నాలుగు నుంచి హాస్టల్ హాస్టల్ వార్డెన్ పరీక్షల షెడ్యూల్ గురించి, నెక్స్ట్ వచ్చేసి వైద్య శాఖలో ఉన్న ఐదు వందల ముప్పై ఒకటి ఖాళీలు, నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్లు, ముప్పై ఒకటి స్టాఫ్ నర్స్కి సంబంధించి పోస్టుల గురించి అయితే మనం ఈరోజు చర్చిద్దాం. హలో అండి, అందరికీ నమస్కారం. NNTV TELUGU యూట్యూబ్ ఛానల్ మొదటిసారి చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలుసు కదా, మన ఛానల్లో రోజుకు నాలుగు క్వశ్చన్లు, ప్రీవియస్ క్వశ్చన్లు అయితే కమ్యూనిటీలో పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా అందులోనే పెట్టడం జరుగుతుంది. మా కమ్యూనిటీకి వెళ్ళి ఆ క్వశ్చన్ చేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఓకే, ప్రజెంట్ ఈ వీడియో చేయడానికి మన ప్రధాన కారణం ఏంటంటే, నిన్న ఇవాళ వార్తలు నిలిచిన ఎడ్యుకేషన్ ఉద్యోగాలకు తెలంగాణ ఉద్యోగాలకు సంబంధించి ఈ నెల ఇరవై నుంచి గ్రూప్ ఫోర్ సర్టిఫికెట్ల పరిశీలన మనకైతే తెలుసు. ఎనిమిది వేల ముప్పై తొమ్మిది పోస్టులకు భర్తీ కాను రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వెలువడైంది. గత ఏడాది జూలై ఒకటిలో పరీక్ష నిర్వహించారు. గత వారం ఒక్కో పోస్టుకు ముగ్గురు అయితే ఎంపిక చేశారు. One is three S J R list అయితే ఇచ్చినారు. అయితే ఈ నెల ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం, అలాగే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ప్రాంగణాల్లో అయితే ఈ certificate verification అయితే జరుగుతూ ఉన్నది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ ఇరవై నాలుగు నుంచి హాస్టల్ వార్డెన్స్ పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. ఐదు వందల ఎనభై ఒకటి ఖాళీ పోస్టులకు భర్తీకి అయితే గతంలో నోటిఫికేషన్ వెలువడింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు అయితే హాస్టల్ వార్డెన్స్ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి టీజీపీఎస్సీ అధికారులు నిర్ణయించారు. అందులో భాగంగా పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేశారు. రోజు ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఐదు గంటల వరకు అయితే సిబిటి పద్ధతిలో పరీక్షలు జరుగుతాయి. బీసీ సంక్షేమ హాస్టల్, గిరిజన సంక్షేమ hostel, grade one, grade two warden పోస్టులతో పాటు మార్టర్ మహిళ సూపరింటెండెంట్ వంటి ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులు అయితే భర్తీకి అయితే గతంలో నోటిఫికేషన్ వెలువడింది. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీగా ఉన్న ఐదు వందల ముప్పై ఒకటి వైద్య పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఐదు వందల ముప్పై ఒకటి సర్కారు వైద్యుల పోస్టులు, నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్లు, ముప్పై ఒకటి స్టాఫ్ నర్స్ పోస్టులకు కూడా భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ వెలువడుతుందని చెప్పేసి ప్రధానంగా న్యూస్లో చూసుకోవచ్చు. ట్రాఫిక్ సమస్యలను అధిగమించడానికి అయితే హోంగార్డును హోంగార్డులను నియమించే దిశగా అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే పోతూ ఉన్నది. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసాము, హోంగార్డుల నియామకాలు జరుగుతున్నాయని చెప్పేసి. కాస్త ఈ ఎలక్షన్ కోడ్ వల్ల లేట్ అయింది, కానీ ఈ పాటికి నోటిఫికేషన్ అయిపోయేది. ఈ ప్రస్తుతానికైనా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు హోంగార్డ్ నోటిఫికేషన్ అయితే మరోసారి చర్చకు వచ్చింది. త్వరలో నోటిఫికేషన్ వేసి ఈ హోంగార్డులని ట్రాఫిక్లో వినియోగించుకోవడానికి అయితే వినియోగించుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మరి ఈ నోటిఫికేషన్ త్వరలో అయితే రాబోతున్నది. జూలై ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఎగ్జామ్ పెట్టాలన్నా, ఫిలిమ్స్ ఫిలిమ్స్ పెట్టిన తర్వాత ఈవెంట్స్ పెట్టాలన్నా, లేదా అది ఎట్లా అనేది దాని గురించి చర్చలు నడుస్తున్నట్టు నడుస్తూ ఉన్నాయి. ఇది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది.